పేరు నరేందర్, ఏటూరు నాగారం జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఏదైతే ఇరవై మూడో తారీఖు రోజు మా అటవీ శాఖ అధికారి అయినటువంటి బింగి శ్రీనివాస్ గారు వారు విధులలో ఉండి విధులు ముగించుకొని మళ్ళీ దైవ దర్శనానికి తల్లులో ఏదైతే సమ్మక్క సారలమ్మ దైవాలు ఉన్నారో వాళ్ళని దర్శనం కోసం వాళ్ళ యొక్క మొక్కును చెల్లించుకోవడం కోసం వాళ్ళ భార్యతో కలిసి వెళ్ళారు. ఇటు డ్యూటీ ఒత్తిడి ఎక్కువ చేసుకుంటూ ఉండి డ్యూటీలో ఉండి సమయం లేక అక్కడనే ఉండి అటు నుండి అటే యూనిఫామ్లో దర్శనానికి వెళుతున్న క్రమంలో ఎస్పీ గారు వారిని అడ్డగించి వారి వారు కూడా శ్రీనివాస్ గారు వారి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్తున్నామని చెప్పేసి చెప్పినారు. అక్కడున్న సిబ్బంది పర్మిషన్ తీసుకొని వెళ్తూ ఉంటే ఎస్పీ గారు వారిని గల్ల పట్టుకొని యూనిఫామ్లో ఉన్న వారిని గల్ల పట్టుకొని ఒక భార్యగా ఉన్న సమయంలో వారిని వా ఫ్యామిలీ ముందు దాడి చేయడం అనేది మా జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున మేమందరం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కుటుంబ సభ్యుల ముందు అట్లా చేయవలసిన అవసరం లేకుంటుండే సార్ కూడా. సో దీనిపైన మేము గౌరవ డిఎఫ్ఓ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా ఎస్పీ గారికి, గౌరవ మినిస్టర్ గారికి మేమందరం కూడా ఫిర్యాదు చేస్తున్నాం. సో దీనికి వారికి తగు న్యాయం కావాలని మేము కూడా మా అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.